హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అండి. దీనికోసము హాఫ్ కేజీ చిక్కుడుకాయని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కడుక్కుని వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా మినపప్పు, అలాగే కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసేసుకుని బాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలను అయితే మీడియం టు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. కలుపుకొని మూత పెట్టుకుని 5 మినిట్స్ ఆగి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. చిక్కుడుకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొద్దిగా కారం కూడా వేసుకుని కొద్దిగా జీరా పౌడర్, కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. అంతా బాగా కలిసేటట్టు కలుపుకుని సిమ్లో పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సిమ్లో పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. అంతే అండి, ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి కదండి. మనకి చిక్కుడుగా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా కమ్మనైన చిక్కుడుగా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.